హ్యుందాయ్ వెన్యూ మీరు చూస్తున్నారు. సీటింగ్ పరంగా చూసుకుంటే కంఫర్ట్గా ఉన్నది అండ్ హైట్ క్లియర్గా ఉన్నది. మనం సీట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అప్ అండ్ డౌన్. అండ్ మనకు డాష్ బానెట్ కనబడుతుంది ఇన్సైడ్ క్యాబిన్ నుంచి, which is nice. అంటే మనకు ఫ్రంట్ వెహికల్ అనేది క్లియర్గా అపియర్ అయిపోతుంది, తెలిసిపోతే ఎంత డిస్టెన్స్లో ఉన్నామని. అండ్ ఇందులో మనకు గుడ్ థింగ్ వచ్చేసి ఆటోమేటిక్ వస్తుంది, no issues, only 2 pedals వస్తాయి, ఎక్సిలేటర్ అండ్ బ్రేక్. అండ్ ఇది వచ్చేసి మనకు sun roof. Seating and comfort చూసుకుంటే మంచిగా ఉన్నది. ఇది ఈడ మనకు బటన్స్ ఇచ్చిండు ఈ కాక, ఇట్లా ఫ్రంట్ బ్యాక్, ఇది అప్ డౌన్. So adjustments. అలాగే రియర్లో చూద్దాం సీటింగ్ కంఫర్ట్. రైట్, రేర్ డోర్లో మనకు సన్షేడ్ వస్తుంది, which is nice. So తీయొచ్చు, మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి lock unlock, hand grip, window control, bottle holder. And దాంతోపాటు లోపల కూడా వెనకాల కూడా ఏసీ వెంట్స్ ఇచ్చిండు. సూపర్ కదన్నా. జరలా 2 AC vents and C ports రెండు విత్ కప్ హోల్డర్, ఆర్మ్ రెస్టే కప్ హోల్డర్ కింద ఇస్తుండు. అండ్ వెనకాల కూడా మనకు హెడ్ రెస్ట్ వస్తుంది, which is nice. Cushioning కూడా బాగున్నది చూసుకుంటే. సో సాఫ్ట్నెస్ ఉంది, కుషనింగ్ ఉంది, సీట్ బెల్ట్ ఉంది. కూర్చొని చూసాం. అరే మస్తు స్పేస్ అన్న, ఫుల్ స్పేస్. హైట్ 5.5 నాది. ఇట్లా కుషనింగ్ ఉంది లోపలికి. So easily can adjust in the Venue. Hand grip, head rest ఉంది, మంచిగా ఇట్లా స్లీపీ పోస్టర్ ఉంది, పండుకోవచ్చు రిలాక్స్గా. హెడ్ రూమ్ కూడా ఉన్నది, మంచిగా స్పేస్ ఉన్నది. 3 people can sit, but 2 are recommended, comfortable for long drives.